హాయ్ హలో నమస్తే. బాక్సాఫీస్ దగ్గర శివకార్తికేయ నటించిన అమరన్, సేతుపతి నటించిన మహారాజా, సత్యదేవ్ నటించిన జీబ్రా మూవీ ఎలాంటి కలెక్షన్ సాధించాయో ఒక లుక్ వేసే ముందు ఈ వీడియోకి లైక్ చేయండి, అలాగే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక బాక్సాఫీస్ దగ్గర శివకార్తికేయ నటించిన లేటెస్ట్ మూవీ అమరన్ రిలీజ్ అయిన రోజు నుండి ఎక్సలెంట్ కలెక్షన్ తో దుమ్ము రేపుతూ వారం వారం కొత్త సినిమాలు వస్తున్నా గానీ జోరు తగ్గకుండా కలెక్షన్ పరంగా దుమ్ము లేపుతూ పోతుంది. మాస్ కలెక్షన్ తో ఇప్పుడు ఐదో వీకెండ్ కూడా కంప్లీట్ చేసుకొని వర్కింగ్ డేలోకి అడుగుపెట్టింది. ముప్పై మూడో రోజు ఈ సినిమా కొంచెం స్లో డౌన్ అయినప్పటికీ ముప్పై రెండు రోజులు ప్రతి రోజు టోటల్ వరల్డ్ వైడ్ గా కోటికి తగ్గకుండా గ్రాస్ అయితే అందుకుంటూ వస్తుంది. ముప్పై మూడో రోజుకు వచ్చేసరికి పద్నాలుగు లక్షల రేంజ్ లో షేర్ అందుకోగా, అలాగే ముప్పై నాలుగో రోజుకు వచ్చేసరికి పన్నెండు లక్షల రేంజ్ లో షేర్ అయితే అందుకుంది. ఇక టోటల్ వరల్డ్ వైడ్ కు వచ్చేసరికి ముప్పై నాలుగు రోజుల్లో డెబ్బై లక్షల రేంజ్ లో గ్రాస్ ను అందుకుంది. అలాగే ముప్పై ఒక్క లక్షల రేంజ్ లో షేర్ అయితే అందుకుంది. ఎట్టకేలకు గ్రాస్ ని ముప్పై మూడో రోజు కోటిలోపు అందుకొని ఎపిక్ రికార్డును అందుకుంది. ఓవరాల్ గా ముప్పై నాలుగు రోజుల్లో సాధించిన కలెక్షన్ ఏరియా వారీగా ఒకసారి గమనిస్తే ఏపీ తెలంగాణలో నైజాంలో పన్నెండు పాయింట్ ముప్పై రెండు కోట్ల దాకా షేర్, లో మూడు పాయింట్ పదమూడు కోట్ల దాకా షేర్, టోటల్ ఆంధ్రాలో పదకొండు పాయింట్ పదమూడు కోట్ల రేంజ్ లో షేర్ అయితే అందుకుంది. ఇక టోటల్ ఏపీ తెలంగాణలో ఇరవై ఆరు పాయింట్ యాభై ఐదు కోట్ల దాకా షేర్ ని, అలాగే నలభై ఎనిమిది పాయింట్ ఇరవై ఐదు కోట్ల దాకా గ్రాస్ ని అందుకుంది. మేర తెలుగు రాష్ట్రాల్లో ఐదున్నర కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్ లో బరిలో దిగిన ఈ మూవీ ముప్పై నాలుగు రోజుల్లో సాధించిన కలెక్షన్స్ తో ఇరవై ఒకటి పాయింట్ ఇరవై కోట్ల రేంజ్ లో ప్రాఫిట్ ని సొంతం చేసుకొని త్రిబుల్ డబల్ బ్లాక్ బస్టర్ విజయంగా దూసుకుపోతుంది. ఇక ముప్పై నాలుగు రోజుల్లో టోటల్ వరల్డ్ వైడ్ గా సాధించిన కలెక్షన్ ఏరియా వారీగా ఒకసారి గమనిస్తే తమిళనాడులో నూట యాభై తొమ్మిది పాయింట్ అరవై కోట్ల దాకా గ్రాస్ ని, తెలుగు రాష్ట్రాల్లో నలభై ఎనిమిది పాయింట్ యాభై కోట్ల దాకా గ్రాస్ ని, కర్ణాటకలో ఇరవై మూడు పాయింట్ యాభై కోట్ల దాకా గ్రాస్ ని, కేరళలో పదమూడు పాయింట్ ముప్పై కోట్ల దాకా గ్రాస్ ని, రెస్ట్ ఆఫ్ ఇండియాలో ఐదు పాయింట్ ఇరవై రెండు కోట్ల దాకా గ్రాస్ ని, ఓవర్సీస్ లో డెబ్బై తొమ్మిది పాయింట్ పదిహేను కోట్ల దాకా గ్రాస్ ని అయితే అందుకుంది. టోటల్ వరల్డ్ వైడ్ గా మూడు వందల ఇరవై తొమ్మిది పాయింట్ పది కోట్ల దాకా గ్రాస్ ని, అలాగే నూట అరవై ఒకటి పాయింట్ ముప్పై ఐదు కోట్ల దాకా షేర్ ని అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ బాక్సాఫీస్ దగ్గర అరవై ఏడు కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్ లో బరిలో దిగ్గా ముప్పై నాలుగు రోజుల్లో సాధించిన కలెక్షన్స్ తో తొంభై నాలుగు పాయింట్ నలభై కోట్ల రేంజ్ లో ప్రాఫిట్ అయితే అందుకుంది. ఈ మూవీ చరిత్రను అయితే సృష్టించింది. ఈ సినిమా ఆల్మోస్ట్ ఎండ్కి అయితే వచ్చేసిందనే చెప్పాలి. అయినా కానీ ఈ రేంజ్ లో రన్ అందుకొని ఇంకా షేర్ ని సాధిస్తుందంటే మామూలు విషయం కాదు. ఇక తమిళ నటుడు మక్కళ్ సెల్వం విజయ్ సేతుపతి కెరియర్ లోనే యాభై సినిమాగా ప్రతిష్టాత్మకంగా తెరకెక్కించిన ఈ మూవీ ఫ్లాప్ లో ఉన్న హీరోకి బిగ్గెస్ట్ కంబ్యాక్ ఇచ్చిన మూవీ ఇది. రన్ లో ఏకంగా నూట నాలుగు కోట్ల గ్రాస్ సాధించి బిగ్గెస్ట్ హిట్ ను అందుకుంది. ఇప్పుడు ఈ సినిమా రీసెంట్ గా చైనాలో రిలీజ్ అయింది. ఏకంగా నలభై వేల స్క్రీన్ లో గ్రాండ్ గా రిలీజ్ అవ్వగా అక్కడ ఈ సినిమా రేంజ్ కి ఎక్సలెంట్ కలెక్షన్ తో కుమ్మేస్తుంది. సినిమా ప్రీమియర్ షో తోనే ఈ ఆడియన్స్ కి కనెక్ట్ అవడంతో అక్కడ ఏకంగా ఐదు పాయింట్ ముప్పై ఐదు కోట్ల రేంజ్ లో గ్రాస్ అయితే సొంతం చేసుకుంది. మొదటి రోజు నాలుగు పాయింట్ యాభై కోట్ల రేంజ్ లో గ్రాస్ అయితే సొంతం చేసుకోగా రెండో రోజు సాలిడ్ జోరును చూపించి తొమ్మిది పాయింట్ ఇరవై ఐదు కోట్ల రేంజ్ లో గ్రాస్ అయితే అందుకుంది. ఇక మూడో రోజు నాలుగో రోజు అయితే ఎక్సలెంట్ కలెక్షన్ తో దూసుకుపోతుంది. మొత్తం మీద ఐదు రోజుల్లో సాధించిన కలెక్షన్స్ తో ఈ మూవీ నలభై కోట్ల రేంజ్ లో గ్రాస్ అయితే అందుకుంది. ఇక ఓవరాల్ గా ఇప్పటి వరకు సాధించిన కలెక్షన్స్ తో ఈ సినిమా నూట నలభై కోట్ల రేంజ్ లో గ్రాస్ అయితే అందుకోతుంది. లాంగ్ రన్ లో ఈ సినిమా అక్కడ వంద కోట్ల మార్కు అందుకునే అవకాశం అయితే ఉంది. ఆ అంచనాలను ఈ సినిమా మించిపోతుందో లేదో చూడాలి. అలాగే బాక్సాఫీస్ దగ్గర సత్యదేవ్ నటించిన లేటెస్ట్ మూవీ జీబ్రా మూవీ miss టాక్ను సొంతం చేసుకొని కూడా లాంగ్ రన్ని దూసుకుపోతుంది. ఈ సినిమా కొన్ని చోట్ల అయితే సాలిడ్ జోర్ని చూపించక మరి కొన్ని చోట్ల పర్వాలేదనిపించే కలెక్షన్ సాధిస్తుంది. బాక్సాఫీస్ దగ్గర ఐదు వేలకు పైగానే టికెట్ సేల్స్ సొంతం చేసుకొని దూసుకుపోతుంది. పదకొండో రోజుకు వచ్చేసరికి పన్నెండు లక్షల రేంజ్ లో షేర్ ని అందుకోగా, అలాగే పన్నెండు రోజులకు వచ్చేసరికి పదిహేను లక్షల దాకా షేర్ ని అయితే అందుకుంది. దాంతో ఈ సినిమా రెండో వీకెండ్ పూర్తయ్యే టైంకి బ్రేక్ ఈవెన్ వైపుగా పరుగులు పెడుతుంది. ఇప్పుడు ఈ సినిమా ఇంకా ఎక్కువగా కష్టపడాల్సిన అవసరం ఉంది. ఇక టోటల్ వరల్డ్ వైడ్ గా పన్నెండు రోజుల్లో సాధించిన కలెక్షన్ ఓసారి ఏరియా వారీగా గమనిస్తే నైజాంలో రెండు కోట్ల దాకా షేర్ ని, టోటల్ ఏపీలో రెండు పాయింట్ పదిహేను కోట్ల దాకా షేర్ ని అయితే అందుకు. ఇక టోటల్ ఏపీ తెలంగాణలో నాలుగు పాయింట్ పదిహేను కోట్ల దాకా షేర్ ని, అలాగే ఏడు పాయింట్ తొంభై కోట్ల దాకా గ్రాస్ ని అందుకుంది. ఇక Karnataka rest of India overseas లో డెబ్బై లక్షల దాకా షేర్ ని అందుకోగా టోటల్ వరల్డ్ వైడ్ గా నాలుగు పాయింట్ ఎనభై ఐదు కోట్ల దాకా షేర్ ని, అలాగే తొమ్మిది పాయింట్ ముప్పై కోట్ల దాకా గ్రాస్ ని అందుకుంది. బాక్సాఫీస్ దగ్గర ఈ మూవీ ఐదున్నర కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్ లో బరిలో దిగ్గా పన్నెండు రోజుల్లో సాధించిన కలెక్షన్స్ తో మూవీ కంప్లీట్ గా బ్రేక్ ఈవెన్ అవ్వాలంటే ఇంకా అరవై ఐదు కోట్ల రేంజ్ లో షేర్ అయితే అందుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. నెక్స్ట్ పుష్ప రాబోతుంది కాబట్టి ఈ మూవీ ఆ మూవీని తట్టుకొని ఎలాంటి కలెక్షన్లు సాధిస్తుందో చూడాలి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.